Hi friends, welcome back to SK16 agriculture channels. ఈ వీడియో చూస్తున్న సంత అయితే ఫ్రెండ్స్, ఇది విజయనగరం జిల్లా ఫ్రెండ్స్, కందివలస విలేజ్లో పైడి భీమవరం దాటాక హైవే పక్కనే జరుగుతుంది. ఈ సంత అయితే లేట్గా స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. 8 తర్వాత 1 గంట వరకు అయితే సంత అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సంతకైతే ఎద్దులు, కోళ్ళు, గొర్రెలు, మేకలు, ఆవులు కూడా వస్తాయి. ఈ వారం అయితే ఈ సంతలో రేట్లు అయితే చాలా రీజనబుల్గానే అయితే ఉన్నాయి. చెప్పడం చెప్తున్నారు కానీ రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి. మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గొచ్చు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ not ఆవు, ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఆడదోడతో అయితే ఉంది, జెర్సీ ఆడదోడతో, మొదటి ఈత ఆవు, ప్యూర్ దేశీ ఆవు ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు. పాలు అయితే రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. దగ్గర అయితే 8 నెలలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది. ఈ ఆవు అయితే రేట్ అయితే 28,000 చెప్తున్నారు, 28,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే చాలా చూడడానికి బాగుంది, ప్యూర్ దేశీ ఆవు ఫ్రెండ్స్, ప్యూర్ not ఆవు. రేట్ అయితే 28,000 అయితే చెప్తున్నారు. చూడండి ఆవు. మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గొచ్చు. వాళ్ళైతే 28,000 చెప్తున్నారు. రోజుకైతే పక్క అయితే 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినని కాకపోయినా మినిమం అయితే 4 లీటర్లు అయితే ఇస్తుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ప్యూర్ నాటు దూడ అయితే నాటు దూడ అయితే కాదు ఫ్రెండ్స్. చూడండి, ఇది జెర్సీ దూడ అయితే పుట్టింది. 8 నెలలు అయితే పక్కా అయితే ఉంటుంది. కంపల్సరీ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త చూసిన వాళ్ళు లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. యాభై అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 50,000 అయితే చెప్తున్నారు. గిరా ఇది ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత. రేట్ అయితే 50,000 అయితే చెప్తున్నారు. క్వాలిటీ అయితే 80% అయితే గిర్ అయితే ఉంది. క్వాలిటీ ప్యూర్ గిర్ అయితే కాదు. పాలు అయితే ఎన్ని ఇస్తుంది అయితే ఖచ్చితంగా చెప్పలేము, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి. రేట్ అయితే 50,000 అయితే చెప్తున్నారు. ఇంక చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే హైట్గానే ఉంది. పాలు అయితే ఎన్ని ఇస్తుంది అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము, ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇంకా ఈనడానికైతే పక్కా అయితే 20 డేస్ అయితే టైం అయితే ఉంటుంది. చూడండి ఆవు అయితే సైజ్ అయితే బాగానే ఉంది.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదైతే హైవే పక్కనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది ఈ సంత. ఈ అయితే చూడండి, రేట్ అయితే మనకి 30,000 చెప్తున్నారు. పాలు అయితే రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. 4 4 చొప్పున. ఈయనైతే నెల రోజులు అయితే అవుతుంది. ఆడదోడతోనైతే ఉంది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. ఇంక చెప్పినంత కాదు, ఇంక బేరం చేసుకుంటే ఇంక తగ్గొచ్చు. హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఆవు అయితే ఫస్ట్ లాక్టేషన్ ఇది. ఆడదోడ ఫ్రెండ్స్, పక్క ఈయనైతే నెల రోజులు అయితే అవుతుంది. ఏది కూడా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఈ సంతలో అయితే రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయైతే నాకైతే అనిపిస్తుంది. చూడండి, అవైతే మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజు. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. ఇంక తగ్గొచ్చు, వాళ్ళు చెప్పినంత కాదు, బేరం అయితే అవుతుంది. ఇలాంటి పాలు ఆవులు కొనేటప్పుడు అయితే కంపల్సరీ అయితే చూసుకుని అయితే కొనుక్కోవాలి. ఎందుకంటే పొదుగు వాపులు అలాంటివి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయేమో నాలుగు రొమ్ములు పాలైతే పిండి చెక్ చేసుకుని కొనుక్కుంటే మంచిది. ఈ సంత అయితే ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. కందివలస పైడి శ్రీకాకుళం విజయనగరం బౌండరీలో అయితే ఈ సంత అయితే జరుగుతుంది, హైవే పక్కనే. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఈయనంది. రేట్ అయితే మనకి 25,000 అయితే చెప్తున్నారు. దగ్గర మూడో ఈత ఆవు అయితే ఉంటుంది. ఈయనైతే ఒక 1 వీక్ అయితే అవుతుంది. మగదూడ, జెర్సీ మగదూడ. పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. షార్ట్ అయితే ఆవు అయితే పుట్టిది. మూడో ఈత ఆవు అయితే ఉంటుంది. జెర్సీ క్రాస్ బీడు. ఓన్లీ సింగిల్గా మేపుకునే హౌస్ పర్పస్ కోసం యూజ్ చేసేది ఏవైతే సరిపోతుంది ఫ్రెండ్స్. రేట్ అయితే 25,000 చెప్తున్నారు. వాళ్ళు ఇంకా చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకున్నంత అయితే తగ్గొచ్చు. ఈయనైతే చూడండి, లాగా నేత ఈయనకే గిత్త దూడ. ఇది కూడా మనం చెప్పినంత కాదు సంతలో, మనం తెలిసిన ఆవుని సైజు, బ్రీడు, మిల్కింగ్ కెపాసిటీ చూసుకొని అయితే బేరం అయితే చేసుకోవాలి. ఈ వారం అయితే నాకైతే రీజనబుల్ ప్రైజ్లోనే అయితే ఉన్నాయి సంతలోన, కందివలస సంతలోన. ప్రతి వారం ఇలానే ఉంటాయని కాదు, కానీ ఒక్కొక్క వారం ఒక్కొక్కలాగా ఉంటాయి. వాతావరణం సీజన్ బట్టి అయితే బాగుంటుంది. చూడండి, యావైతే చూడండి 18,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది గిత్త దూడతో ఉంది, గిరి క్రాసు, ఫస్ట్ లాక్టేషన్. పాలు అయితే రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. పొద్దున్న 2.5, సాయంత్రం 2.5 చొప్పున రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంక వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే అయితే తగ్గొచ్చు. దగ్గర ఈయనైతే ఒక 5 మంత్స్ అయితే దాటుతుంది, పక్కా పక్కా 5 నెలలు అయితే దాటుతుంది ఈ ఆవు. చూడండి, గిరి క్రాస్ ఇది, ప్యూర్ గిరి అయితే కాదు, జెర్సీ గిరి మిక్సింగ్. ఏది కూడా మనం చెప్పినంత కాదు, ఇంక బేరం చేసుకుంటే తగ్గొచ్చు. చూడండి, ఆవు అయితే నెమ్మదిగా ఉన్నది లేదనేది అయితే చూస్తున్నారు. పాలైతే ఏది కూడా తేడా ఉంటుంది ఫ్రెండ్స్, అమ్మే వాళ్ళు చెప్పినంత కాదు, తేడా అయితే ఉంటుంది. యావైతే చూడండి 25,000 చెప్తున్నారు, 25,000 అయితే చెప్తున్నారు ఆవుని.
25,000 అయితే చెప్తున్నారు. ఆడదూడతో అవుతుంది. పాలు అయితే ప్రజెంట్ 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే 10 డేస్ అయితే ఉంది అవుతుందని చెప్తున్నారు. 10 రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు. జెర్సీ ఆవు ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన రేట్ కాకుండా ఇంక తగ్గొచ్చు. యావైతే చూడండి, సాహివాల్ అయితే 35,000 చెప్తున్నారు. 35,000 దగ్గర ఒక 10 రోజులు అవుతుంది అని. పాలు అయితే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 35,000 చెప్తున్నారు. సాహివాలు ఫస్ట్ లాక్టేషన్ మొదటి తావు. ఆవైతే హైట్గానే ఉంది, మరీ షార్ట్ అయితే కాదు. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఏది కూడా మనం చూసుకుని అయితే కొనుక్కోవాలి సంతలో. వర్షం కారణంగా అయితే సంత అయితే డల్గానే ఉంది, బురద బురగా ఉంది. మీ అందరి కోసం మన యూట్యూబ్ సబ్స్క్రైబ్ కోసం అయితే వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. చాలామంది కందివలస సంత వీడియో అయితే షూట్ చేయడం చెప్తున్నారు కాబట్టి షూట్ చేయడం జరిగింది. లాస్ట్గా అయితే ఫైనల్ అయితే 35 అయితే చెప్తున్నారు. ఇంకా మనకు కావాలనుకుంటే తగ్గుతుంది కంపల్సరీ ఆవు రేటు. చూడండి, ఆవు సైజు పొదుగు అయితే బాగుంది. పాలు అయితే 5 ఇస్తానన్నారు చెప్తున్నారు, కానీ తేడా ఉంటుంది ఫ్రెండ్స్. పాలు అంటే డిఫరెంట్ ప్లేస్ మారితే కంపల్సరీ తగ్గొచ్చు అయితే అనిపిస్తుంది. ఈ ఆవు అయితే చూడండి, రేట్ అయితే 60,000 చెప్తున్నారు. బలం తక్కువ మీద అయితే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ HF. ఇంకా అయితే ఒక 15 డేస్లో వేయడానికి అయితే రెడీగా ఉంది. ఆవు అయితే రేట్ అయితే ఎక్కువే చెప్తున్నారు, 60,000. బలం తక్కువ మీద ఉంది. బేరం అయితే అవుతుంది పక్కన. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్నది విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. అదైతే చూసుకుని అయితే కొనుక్కోవాలి. చూడండి, ఆవైతే కుదురుగా ఉన్నది లేదనే విషయం అయితే కంపల్సరీ చూస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ లాక్టేషన్ అనేసరికి కొంచెం అల్లరి చేస్తాయి కాబట్టి కంపల్సరీ అల్లరి ఉందా లేదా, కుదురు ఉందా లేదనే విషయం అయితే చూస్తున్నారు. అన్ని ఆవులు కొనేటప్పుడు అన్ని రకాలుగా చూసుకోవాలి ఫ్రెండ్స్. దాని పొదుగు సైజు, ఉండే నెమ్మది కుదురు అనేది అయితే చూసుకోవాలి. ఈ ఆవు అయితే చూడండి, బేరం అయితే అవుతుంది. రేట్ అయితే 45,000 చెప్పారు, 45,000. ఇంక బేరం అయితే అవుతుంది. ఎంతకనే విషయం అయితే మనకు తెలియదు. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ అని టైం అయితే వేయడానికి అయితే చాలా టైం అయితే ఉంటుంది. దగ్గర ఒక 10 రోజులు 15 రోజుల మధ్యన అయితే ఉంటుంది. జెర్సీ క్రాస్ బ్రీడ్ అయితే ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు మనం చూసుకొని అయితే కొనుక్కోవాలి అంతే. సంతలోనైతే చూడండి, ఆవులు బాగానే వచ్చాయి ఈ వారం. ఇది చూడండి, ఇది క్రాస్ బీడు, జెర్సీ నాటు క్రాస్ బీడు, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు. పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, 30,000. ఫ్రెండ్స్ రేట్ అయితే బాగా ఎక్కువ చెప్తారు ఈ ఆవుకి. కాకపోతే బేరం మీద చేసుకుంటే ఇంకా బాగా తగ్గొచ్చు అయితే నాకైతే అనిపిస్తుంది. ఒక ఈత ఈనిందని చెప్తున్నారు. దగ్గర 2 ఈతలు ఆవు అయితే ఉంటుంది.
చూడండి, క్రాస్ బ్రీడ్ ఈ టైప్ ఆవులు అయితే ఫ్యాట్, మిల్కింగ్ ఫ్యాట్ అయితే బాగానే వస్తుంది అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే క్రాస్ బ్రీడ్కి మిల్కింగ్ ఫ్యాట్ అయితే బాగా అయితే వస్తుంది. కాకపోతే పాలు అయితే తక్కువ వస్తాయి, చెప్పలేము. ఆవు అయితే హైట్గానే ఉంది, షార్ట్ అయితే కాదు. అయితే చూడండి, 58,000 అయితే చెప్తున్నారు రేటు. పాలైతే 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఆవు. ఈయనైతే 15 రోజులు అని చెప్పడం జరిగింది. రేటు అయితే 90,000 చెప్తున్నారు. ఆవైతే జెర్సీ క్రాస్, ప్యూర్ జెర్సీ అయితే వస్తుంది.
పండిస్తుంది వాడు.
ఏది కూడా మనం చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ గిత్త దూడలు అయితే 90,000 అయితే చెప్తున్నారు. రేట్ అయితే 90,000 చెప్తున్నారు ఈ గిత్త దూడలు. ఇవైతే బండికి పనికి అయితే అన్నిటికీ పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పడం జరిగింది. రెండు ఒకే సైజులో అయితే ఉన్నాయి. రేట్ అయితే చూడండి, 15,000 చెప్తున్నారు. ఒంగోలు గిత్త ఆవు దూడ. ఇంకా వీటికైతే రాలేదు. రేట్ అయితే 15,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంక బేరం చేసుకుంటే తగ్గొచ్చు. ఆ పెయ్యి అయితే చాలా హైట్గా ఉంది, బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. ఈ బర్రె అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది గేదె. రేట్ అయితే 56,000 అయితే చెప్తున్నారు. 6 నెలలు చూడని చెప్తున్నారు మనకి. పాలైతే ఇంతకుముందు ఈతల్లోనైతే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే అందుబాటులోనే ఉన్నాయి. చెప్పిన ఎక్కువ చెప్పినా కూడా మనం చేసుకునే విధానం తగ్గడం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, యావైతే చూడండి, 25,000 చెప్తున్నారు. గిత్త దూడతో అయితే ఉందని చెప్తున్నారు. పాలు 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినట్టు కాదు కానీ తగ్గొచ్చు పాలు. కాకపోతే ఫస్ట్ లాక్టేషన్ ఆవైతే క్వాలిటీ అయితే బాగుంది. పక్కన దూడ దిందని.